ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ సమయంలో ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. యెషయా ప్రవచన గ్రంథం 55వ అధ్యాయం 10వ వచనాన్ని నేను చదువుతాను. 10, 11 వచనాలు జాగ్రత్తగా ఆలకించండి. వర్షమును హిమమును ఆకాశం నుంచి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. విన్నారా ప్రియులారా? ఇక్కడ రాయబడినటువంటి మాటని మనం జాగ్రత్తగా ఆలకిస్తే, వర్షమును హిమమును, వర్షం అంటే అందరికీ పరిచయమే, హిమం అంటే తెలుసు కదా, మంచు. ఈ రెండు ఆకాశం నుండి పంపబడి అది దేని కొరకు పంపబడుతున్నాయో ఆ యొక్క ఫలితాన్ని రాబట్టిన తర్వాతనే అవి మరలా దేవుని యొద్దకు వెళ్తున్నాయంట. అంటే అవి దేని కొరకు పంపబడుతున్నాయి? వర్షాన్ని మనం గమనిస్తే మానవుల మేలు కొరకు దేవుడు నియమించినటువంటి గొప్ప కార్యం అది. దానికి ఆంతర్యం ఏంటంటే, భూమి మీద సమస్త జీవరాశికి నీరు చాలా ప్రాముఖ్యమైంది. సముద్రంలో మనం గమనించినట్లయితే ప్రపంచంలో 3% సముద్రమే ఉంటుంది. కానీ ఆ సముద్రము యొక్క నీరు తాగడానికి పనికొస్తుందా? పనికిరాదు కదా. మరి మనిషి జీవించడానికైనా, పంట పండడానికైనా, లేకపోతే వేరే వేరే అవసరాలకు దేనికైనా కూడా నీరు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ నీరు రావాలంటే మొదటిగా మనకేమవసరం అంటే వర్షం అవసరం. మనం గమనిస్తున్నాం కదా, ఏలియా కాలంలో 3.5 సంవత్సరాలు వర్షం పడకపోతే ఏం జరిగిందో, కరువు రాజ్యమేలుతూ వచ్చింది.
అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే, వర్షం అనేది భూమి మీద కుమ్మరించబడకపోతే కరువు విలయతాండమాడుతుంది. ఆ కరువు విలయతాండం ఆడకుండా ఉండాలి అని అంటే వర్షం అనేది చాలా ప్రధానమైంది. దాని ద్వారా ఎన్నో మేళ్లు ఉన్నాయి. పంట పండుతుంది, తర్వాత సెలయేర్లు ఏరులై పారుతాయి, నదులు ఉప్పొంగి ప్రవహిస్తాయి, తర్వాత సమస్త జీవరాశికి భూగర్భంలో నుంచి నీరు కుమ్మరించబడుతుంది. ఇలా అనేక రకాలైన ఆశీర్వాదాలు ఉంటాయి. అదే సమయంలో వర్షాకాలం అయిపోయిన తర్వాత హిమము అంటే మంచు కూడా చాలా మేలు చేస్తుంది. ఏమిటి అంటే మనము అనుకుంటాం, ఈ చలికాలాన్ని చలి భరించలేక, అమ్మో మనకి చలికాలంలో ఈ చలి చాలా భయం పుట్టిస్తుంది, చాలా చలి పడుతుంది, ఎలాగా అని మనం అనుకుంటుంటాం. కానీ దేవుని యొక్క కార్యం అంటుంది, హిమము కూడా పంట పండేటువంటి దానికి అనుకూలమైన దాన్ని నెరవేరుస్తుంది అని. అర్థమవుతుందా? వాస్తవమే కదా. మన యొక్క ప్రాంతాల్లో కొన్ని కొన్ని పంటలు హిమము ద్వారా పండేవి కూడా, అంటే మంచు ద్వారా పండే పంటలు కూడా ఉంటున్నాయి. వర్షం ద్వారా పండే పంటలు ఉంటున్నాయి, మంచు ద్వారా పండే పంటలు ఉంటున్నాయి. అయితే దేవుని వాక్యం అంటుంది, అవి ఆకాశం నుండి వచ్చి భూమిని తడిపి విత్తనం విత్తినటువంటి వానికి విత్తనమును, భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగురించి వర్ధిల్లునట్లు చేయును. అంటే ఆ విత్తనం చిగురించబడి వర్ధిల్లునట్లు ఎలాగ చేస్తుందో అలాగే నా నోటి నుండి వచ్చి వచనము కూడా ఉంటుంది. అంటే దేవుని నోటి నుంచి వచ్చినటువంటి మాట కూడా అలాగే ఉంటుంది. అంటే ఆయన పంపినటువంటి వాక్కు వర్షము మంచు ఎలాగైతే పంపబడి దేని నిమిత్తమై పంపబడిందో ఆ కార్యాన్ని సఫలము చేసి మరలా దేవుని దగ్గరికి వెళుతున్నాయో, అలాగే దేవుని నోటి నుంచి వచ్చినటువంటి మాట కూడా అలాగే ఉండి అనుకూలమైన దాన్ని నెరవేర్చి దేవుని యొద్దకు వెళుతుంట. విచిత్రమైన అనుభవం ఏంటో చెప్పున, నిష్ఫలముగా అవి దేవుని దగ్గరికి వెళ్ళవు. పంపబడినటువంటి ఉద్దేశాన్ని నెరవేర్చి, పంపబడినటువంటి వారి దాని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చి, అవి ఎందుకు పంపబడ్డాయో భూమి మీదకి ఆ ఉద్దేశాన్ని నెరవేర్చి తిరిగి దేవుని దగ్గరికి వెళుతున్నాయట. తల్లి గర్భంలో నుంచి మనం వస్తున్నాం. దేని నిమిత్తం మనం పంపబడ్డాం అనేటువంటి ఆలోచన మనకి ఎప్పుడైనా వస్తుందా?
దేని నిమిత్తం పంపబడుతున్నాం అనేటువంటి ఆలోచన మనకు వస్తే, ఆ పంపబడినటువంటి ఉద్దేశాన్ని మనం గ్రహించినటువంటి వారమైతే మనం ఖచ్చితంగా ఆ ఉద్దేశాన్ని నెరవేర్చి మనం దేవుని దగ్గరికి వెళ్తాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నోరు లేనటువంటి వర్షం, నోరు లేనటువంటి హిమము, శరీరాకృతి లేనటువంటి వర్షము, శరీరాకృతి లేనటువంటి మంచు, అవి దేనిని బట్టి భూమి మీదకు పంపబడుతున్నాయో ఆ పంపబడినటువంటి ఉద్దేశాన్ని నెరవేర్చి తిరిగి దేవుని దగ్గరికి వెళ్తున్నాయట. కానీ మనకు దేవుడు ఒక శరీరాన్ని ఇచ్చాడు, ఒక ఆకారాన్ని ఇచ్చాడు, నోరిచ్చాడు, సమస్త వనరులు మనకు సమకూర్చాడు. కానీ మనం దేవుని దగ్గరికి వెళ్తున్నామా? దేని నిమిత్తం పంపబడ్డామో ఆ పంపబడినటువంటి ఉద్దేశాన్ని మనం నెరవేర్చి దేవుని దగ్గరికి వెళ్తున్నామా? మనం 100కి 100% గుండె మీద చేసుకుని చెప్పగలిగినట్లయితే అది లేదు అని ఖచ్చితంగా 100కు 99% మంది అలాగే ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నోటి నుంచి వచ్చే వచనం అంటే దైవ సేవకుని ద్వారా దేవుడు పలికించినటువంటి వచనం అంట ఖచ్చితంగా దానిని నెరవేర్చి తిరిగి మరలా దేవుని దగ్గరికి వెళ్తుందనేటువంటి ఉద్దేశం ఖచ్చితంగా ఆ ప్రణాళికని దేవుడే దానిని నెరవేర్చి పంపిస్తున్నాడు అనేటువంటి ఉద్దేశం ఇక్కడ తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నేను ఒక వ్యక్తి గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏమిటంటే షునేమీరాలు. షునేమీరాలు ఎలీషా కాలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ షునేమీరాలు ఇంటికి వెళ్ళినప్పుడు, ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా తిరిగి వచ్చి షునేమీరాలు ఇంటికి వచ్చి ఎలీషా ఆ ఇంట్లో నివాసం చేస్తూ ఆ ప్రాంత పరివాహం అంతా సువార్త పరిచయం జరిగిస్తూ, మరి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు సునేమీరాల దగ్గరికి వెళ్ళి సునేమీరాలు ఇంట్లో నివాసం చేస్తూ ఆమె వండి పెట్టిన తింటూ సువార్త పరిచయం జరిగిస్తున్నాడు ఎలీషా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె చాలా ముసలి ప్రాయం కలిగింది, బహువృద్ధురాలండి, బహువృద్ధురాలు. ఆమె భర్తతో ఆమె అంటుంది, ఏమంటే మన యొక్క దైవ సేవకుని కోసం మనం ఒక ఇల్లు కట్టిద్దామా అని చెప్పి తన భర్తతో మాట్లాడి ఒక చక్కటి ఇంటిని కట్టించి, ఒక చక్కటి గదిని కట్టించి, పైన దాని ఇంటి మేడ మీద మిద్దె మీద ఒక ఇంటిని కట్టించి, ఒక బల్ల, దీపస్తంభము, దైవ సేవకునికి కావాల్సినటువంటి సమస్తము ఏర్పాటు చేసి దైవ సేవకునితో చెప్పింది, అయ్యా నీవు మార్గంలో వచ్చినప్పుడల్లా, ఈ మార్గం నుంచి పోయేటప్పుడల్లా ఖచ్చితంగా నువ్వు ఇంట్లోకి వచ్చి భోజనం చేసుకొని అలసట తీర్చుకొని నువ్వు వెళ్ళాలయ్యా అని చెప్పి దైవ సేవకుడు ఎంతగానో ప్రేమించింది. దైవ సేవకుని ప్రేమించినటువంటి ఆమె ఆమె జీవితంలో ఒక లోటు ఉంది. ఏమిటా లోటు అంటే గర్భఫలం లేకపోవటం. గర్భఫలం లేకపోవటం. అయితే ఎలీషా ఈ సంగతి గ్రహించలేక, దైవజనుడు ఎలీషా ఈ సంగతి గ్రహించలేక ఆమె అవసరం ఏమైందో, ఆమె అవసరం ఏమైందో, ఆమె అవసరం ఏమైందో అని తన పనివాడైనటువంటి గెహాజీని పంపించి కనుక్కోమంటూ వస్తున్నాడు. గెహాజీ కూడా ఆమె దగ్గరికి వెళ్ళి, నీ అవసరం ఏమమ్మా, నీ గురించి ఏమైనా అధికారులతో మాట్లాడాలా, రాజుతో ఏమైనా చెప్పాలా, మంత్రితో ఏమైనా చెప్పాలా అంటే ఆమె అంటుంది, నాకేం లేదా, నాకు సమస్తం సమృద్ధిగా ఉంది, కాకపోతే ఒక్క లోటు ఉంది. ఏమిటమ్మా ఆ లోటు అంటే, నాకు పిల్లలు లేరయ్యా అని చెప్పి తన బాధ అంతా కూడా గెహాజీ దగ్గర చెప్పుకున్నప్పుడు గెహాజీ వెళ్ళి ఎలీషాకు చెప్పి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ఎలీషా ఆ షూనేమీరాల్ని పైకి తన గదికి పిలిపించుకొని ఆమెతో ఒక చక్కని మాట అంటున్నాడు. మరుసటి ఏడాది నేను ఈ సమయానికి మరలా నీ దగ్గరికి వస్తానమ్మా, వచ్చినప్పుడు నీ కౌగిట్లో ఒక చక్కని కుమారుడు ఉంటాడని చెప్పేసి ఎలీషా షూనేమీరాలతో చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్కు ఖచ్చితంగా నిష్ఫలముగా మరలా వెళ్ళలేదు. దైవజనుడు సెలవిచ్చినటువంటి ఆ వాక్కు తిరిగి మరుసటి ఏడాదికి ఎలీషా తన యొక్క గృహమునకు వచ్చేసరికి, షూనేమీరాలు గృహం దగ్గరికి వచ్చేసరికి ఆమె నిండు గర్భఫలంతో నింపబడి తన యొక్క కౌగిట్లో ఒక పొదిగిట్లు, తన యొక్క కౌగిట్లో ఒక బిడ్డను కనిపెట్టుకొని ఉందట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించేయండి దినాలు. ఏమిటంటే దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి వచనం ఎప్పుడు కూడా నిష్ఫలంగా వెళ్ళదు, పంపబడినటువంటి ఉద్దేశాన్ని నెరవేరుస్తుంది. అలాగే మనం గమనించినట్టయితే భక్తులందరి జీవితాల్లో అనేక మంది దైవ సేవకులు అనేకమైనటువంటి మాటలు సెలవిచ్చున్నారు. ఆ మాటలన్నింటిలో కూడా ఖచ్చితంగా పంపబడిన ఉద్దేశాన్ని నెరవేర్చే దేవుని యొద్దకు వెళ్ళాయి, కానీ నిష్ఫలంగా ఏ మాట కూడా నిష్ఫలంగా పోలేదు. ఈ రోజున మన వ్యక్తిగత జీవితాలు మనం గమనించితే మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఆ నిష్ఫలంగా కార్యం దైవజనుడిని పంపించినటువంటి ఆ మాట కానీ, దేవుడు పంపించినటువంటి మాట, దైవజనుడి ద్వారా పంపినటువంటి మాట మన జీవితంలో నిష్ఫలంగా వెళ్లకుండా ఉండాలంటే మొదటిగా మనకి ఏమవసరం అంటే విశ్వాసం అవసరం. షూనేమీరాల విశ్వాసం కలిగి దేవుని సన్నిధిలో నియమించబడింది. అదే విశ్వాసంతో కార్యాన్ని పొందుకుంది. యేసు ప్రభు వారు జీవించినటువంటి కాలంలో కూడా అనేక మంది నీ విశ్వాసం బట్టి నీవు అద్భుతాలు చూస్తున్నావు, నీ విశ్వాసం నిన్ను బాగు చేస్తుందని యేసు ప్రభు వారు ఎంతోమందిని ఉద్దేశించి పలికి ఉన్నాడు. అంటే దీని యొక్క ఆంతర్యం ఏమిటి అంటే దేవుడు పంపించినటువంటి కార్యం మన జీవితంలో జరగాలంటే విశ్వాసం అవసరం. అలాగే షూనేమీరాలు ఏ విధంగా అయితే దైవజనుని ఘనపరిచిందో అలాగే మనం కూడా దైవజనులను ఘనపరిచే రీతిగా మనం కొనసాగించబడగలిగితే, దైవజనుల్ని ఒక ఘనమైనటువంటి స్థితిలో చూడగలిగితే ఆ కార్యం నిశ్చయంగా మన జీవితంలో ఫలభరితంగా మార్చబడుతుంది. పంపబడినటువంటి వాక్కు నెరవేర్చబడుతుంది. ఆ వాక్కు ద్వారా మన జీవితంలో ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మనం పొందగలుగుతుంటాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో దేవుని యొక్క వాక్యము నిష్ఫలంగా మన యొద్ద నుంచి తిరిగి మరలా దేవుని యొద్దకు వెళ్లకుండా ఉండాలంటే మనం ఒకటే గమనించాలి. ఏమిటంటే ఆ వాక్యం మన జీవితంలో ఫలించినట్లుగా మనం మన వ్యక్తిగత జీవితాన్ని మరల్చుకోవాలి. ఆ విధంగా మరల్చుకున్నట్లయితే దేవుడు పంపబడినటువంటి కార్యం మన జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. కాబట్టి ఆ యొక్క పంపబడినటువంటి వాక్కు మన జీవితంలో నెరవేర్చబడేటట్లుగా దేవుడు తన యొక్క కృపను, తన యొక్క ఆధిక్యతను, ఆధిపత్యాన్ని దేవుడు మన జీవితంలో అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా, స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అవునయ్యా, వర్షమును హిమమును ఆకాశం నుంచి కుమ్మరించబడి అది పంపబడిన ఉద్దేశాన్ని ఏ విధంగా నెరవేరుస్తున్నాయో వాటన్నిటి ప్రభా మీరు మాకు వివరంగా తెలియజేశారు. అవునయ్యా, అనుకూలమైన దాన్ని నెరవేరుస్తూ నిష్ఫలంగా నీ యొద్దకు రావడం లేదు. అలాగే మా జీవితాల్లో మీరు ఇచ్చినటువంటి సెలవు ఇచ్చిన మాట ఏదైనా కూడా తండ్రి నిష్ఫలంగా మీ యొద్దకు వెళ్లకుండా తండ్రి అది పంపబడిన ఉద్దేశాన్ని నెరవేరుస్తూ మా జీవితాల్లో ఫలభరితంగా మార్చినట్లుగా సహాయం దయచేయమని కోరుతున్నాం. ఆ విధంగా ఫలభరితంగా మార్చబడాలంటే మొదటగా మాలో విశ్వాసం ఉండాలన్నటువంటి విషయాన్ని కూడా మీరు తెలియజేశారు. షూనేమీయురాలు జీవితంలో ఎలాగైతే అద్భుతం చేశారో మా జీవితాల్లో కూడా అలాంటి అద్భుతాన్నే మా జీవితాలు జరిగిస్తూ మమ్మల్ని ప్రభువా తండ్రి మీరు పంపబడుతున్నటువంటి మీ మాట మా జీవితంలో కార్యసిద్ధి కలుగజేసినట్లుగా సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకునమని, మీ ఘనమైన కార్యమును మా జీవితాలు నెరవేర్చి వర్ధిల్ల చేయమని మీ కృపల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ ఈ ఉదయకాలపు దీవెనలన్నీ మా తండ్రి మా మీద కుమ్మరించి మమ్మల్ని నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి యొక్క లేఖన భాగాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, మరి తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మరి మీ ప్రార్థన అవసరతలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.